వివాహ బంధం. ఇప్పుడు నేను చదవబోయేది వివాహ బంధం గురించి. ఇది షేర్ చేసిన వారు ఎవరో తెలీదు. వారు చిన్న మ్యాటర్ పెట్టారు. ఈ కథని వారు ఇంగ్లీష్లో చదివారట. అది చాలా బాగుందని అనిపించి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి షేర్ చేశారు. ఇది చివరి వరకు చదవండి, మంచి ఫీల్, చాలా బాగుంటుంది. మీరు ఈ కథని మరొకరికి పంపిస్తే ఒక వివాహ బంధాన్ని కాపాడే అవకాశం ఉంటుంది అని పెట్టారు. నేను దాన్ని చదివాను, చాలా బాగుంది. అందుకే మీ అందరూ కూడా ఓపిక చేసుకుని ఒకసారి నేను చెప్పిన కథని వినండి. ఇంత మంచి కథని పెట్టిన వారికి అనేక ధన్యవాదాలు. భర్త ఆ రోజు రాత్రి ఇంటికి వచ్చేసరికి తన భార్య భోజనం వడ్డిస్తోంది. భర్త ఆమె చేయి పట్టుకుని, నీతో ఒకటి చెప్పాలి అని అన్నాడు. ఆమె కూర్చుని నిశ్శబ్దంగా భోజనం చేస్తుంది. ఆమె కళ్ళల్లో బాధని భర్త గమనించాడు. అతను ఆమెతో ఒక విషయం గురించి మాట్లాడాలి అనుకుంటున్నాడు. కానీ ఆమెకి ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. ఎలాగైనా ఆమెకి ఆ విషయం చెప్పాలి. చివరికి ఇలా చెప్పాడు, నాకు విడాకులు కావాలి అని ప్రశాంతంగా తనతో అసలు విషయం చెప్పాడు. ఆ మాటలకు బదులుగా ఆమె ఎందుకు అని మామూలుగా అడిగింది. ఆమె ప్రశ్నను పట్టించుకోకుండా సమాధానం కూడా ఇవ్వలేదు. ఆమెకి కోపం వచ్చింది. ఆమె ఒక వస్తువును దూరంగా విసిరేసి, మీరు ఒక మనిషేనా అని భర్త మీద గట్టిగా అరిచింది. ఆ రాత్రి వాళ్ళిద్దరూ మాట్లాడుకోలేదు. ఆమె బాగా ఏడ్చింది. భర్త ఎందుకు విడాకులు అడుగుతున్నాడో, అసలు ఏం జరుగుతోందో తను తెలుసుకోవాలి అనుకుంది. భర్తని గట్టిగా అడిగింది. భర్త ఆమెకి సమాధానం ఇలా చెప్పాడు, నేను జాను అనే అమ్మాయిని ప్రేమించాను, నాకు నీ పైన ప్రేమ లేదు. ఆ మాటలు విన్న తాను చాలా బాధపడింది. ఒక నిమిషం ఏమవుతోందో తనకేం అర్థం కాలేదు. నాకు నువ్వు విడాకులు ఇవ్వడానికి నువ్వు ఒప్పుకునేందుకు నువ్వు ఉండడానికి సొంత ఇల్లు, కారు అండ్ నా సంస్థలో 30% వాటా ఇస్తా అని అగ్రిమెంట్ పేపర్లు తనకిచ్చాడు. చాలా కోపంతో ఆ పేపర్లు చించేసింది. ప్రేమని ఎప్పటికీ కొనలేరు అని గట్టిగా ఏడవసాగింది. భర్త తన లైఫ్లో తెలియని వ్యక్తిలా ఆమె జీవితంలో 10 సంవత్సరాలున్నాడు. అతని భార్య సమయం వృధా చేశానని బాధపడుతున్నాడు. అతను తన భార్యని అర్థం చేసుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయలేదు. కానీ అతను జానుని మాత్రమే ప్రేమిస్తున్నాడు. ఏడుస్తున్న తన భార్యను చూస్తే అతనికి జాలి వేసింది. ఆ విడాకులు రావడానికి కొన్ని వారాలు పడుతుంది. మరుసటి రోజు అతను చాలా ఆలస్యంగా ఇంటికొచ్చాడు.
అతని భార్య టేబుల్ వద్ద ఏదో రాస్తూ కనిపించింది. అతను భోజనం చెయ్యలేదు. కానీ అతనికి వెంటనే నిద్ర పట్టేసింది. ఎందుకంటే ఆ రోజంతా అతని లవర్ జానుతో కలిసి తిరగడం వల్ల బాగా అలసిపోయి త్వరగా నిద్రపోయాడు. అతను నిద్ర లేచేసరికి తన భార్య అక్కడే టేబుల్ దగ్గరే ఇంకా రాస్తూ కనిపించింది. అతను తన భార్యని పట్టించుకోకుండా పక్కకి తిరిగి మళ్ళీ నిద్రపోయాడు. ఉదయం ఆమె విడాకులకు సంబంధించి కొన్ని షరతులు చెప్పింది. ఆమె అతని నుండి ఏమీ కోరుకోవటం లేదు. కానీ విడాకులు ముందు ఓ నెల రోజుల పాటు అతను తనతో ఉండాలని చెప్పింది. ఆ నెలలో మనం సాధ్యమైనంత వరకు సాధారణమైన జీవితం గడపాలని అంది. ఆమె కారణాలు చాలా సాధారణంగా ఉన్నాయి. కొడుకుకు ఓ నెల రోజుల్లో పరీక్షలున్నాయి. వాళ్ళ విడాకుల వల్ల తన చదువుకు ఇబ్బంది కలగకూడదని ఆమె అలా కోరుకుంటోంది. అందుకే తన భర్తని నెల రోజులు గడువు అడిగింది. నాకు అంగీకారమే అని ఆమెతో చెప్పాడు. కానీ ఆమె అతన్ని మరొకటి అడిగింది. ఆమె అతనికి గుర్తు చేస్తూ ఇలా అడిగింది, మీరు మన పెళ్లి రోజున నన్ను మన పెళ్లిలో గదిలోకి ఎలా తీసుకెళ్లారో గుర్తుందా అని అడిగింది. ఆమె ఈ నెల రోజుల వ్యవధిలో ప్రతిరోజు ఉదయం ఆమెని ఎత్తుకొని వాళ్ళ బెడ్రూమ్ నుండి హాల్ వరకు తీసుకెళ్లాలని కోరింది. అప్పుడు అతడు ఆమెకి మతిపోయిందా అని అనుకున్నాడు. వాళ్ళు కలిసి ఉండే చివరి రోజుల్లో తాను అతన్ని అడిగిన చివరి కోరిక కదా అని తన భార్య చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. అతను ఆమెతో విడాకులు, అతని భార్య చెప్పిన షరతులు గురించి అతని లవర్ జానుకి చెప్పాడు. ఆమె బిగ్గరగా నవ్వింది. ఆ నవ్వుకి అర్థం లేనట్లుగా అతను భావించాడు. నీ భార్య నీకు విడాకులు ఇవ్వటం ఇష్టం లేక ఇలా ఏవో నాటకాలు ఆడుతోంది అని జాను అతనితో అంది. విడాకుల ఒప్పందం దగ్గర నుంచి అతనికి అతని భార్యకు ఎలాంటి శారీరక సంబంధం లేదు. మొదటి రోజున తాను తన భార్యని ఎత్తుకున్నప్పుడు అది వాళ్ళిద్దరి మధ్య మోటుతనంగా అనిపించింది. హాయ్, నాన్న అమ్మను ఎత్తుకున్నాడు అని వాళ్ళ అబ్బాయి సంతోషంతో అరుస్తూ చప్పట్లు కొట్టాడు. ఆ అబ్బాయి మాటలు అతనికి బాధను కలిగించాయి. అలా ఎత్తుకుని తీసుకెళ్తున్నప్పుడు ఆమె కళ్ళు మూసుకుని నెమ్మదిగా తనతో ఇలా చెప్పింది, మన విడాకుల గురించి నేను మన అబ్బాయికి చెప్పలేదు. అతనికి కొంత బాధ కలిగినా నవ్వాడు. రెండవ రోజు వాళ్ళిద్దరికీ మరింత తేలిగ్గా అనిపించింది. ఆమె తల తన గుండెకు తాకుతోంది. ఆమె దగ్గర సువాసన తనకి తెలుస్తోంది. తాను కొంతకాలంగా తన భార్యని గమనించలేదు అని అనుకున్నాడు. ఆమె వయస్సు పైబడుతోంది అతను గ్రహించాడు. ఆమె ముఖం మీద ముడతలు కనిపిస్తున్నాయి. ఆమె జుట్టు ఎగురుతోంది. మన వివాహం మూల్యం చెల్లిస్తున్నాను అని అనుకుంటున్నారా అని భర్తని భార్య అడిగింది. అలా అడగగానే ఓ నిమిషం పాటు ఆలోచిస్తూ తాను ఆశ్చర్యపోయాడు. నాలుగో రోజు తాను ఆమెను ఎత్తుకున్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య దగ్గరతనం, అన్యోన్యత అతనికి కనిపించింది. ఈ అమ్మాయినైనా తనతో 10 సంవత్సరాలు జీవించిందని అతనికి అనిపించింది. 5వ మరియు 6వ రోజున వాళ్ళిద్దరి మధ్య సాన్నిధ్యం పెరుగుతున్నదని తాను తెలుసుకున్నాడు. తాను ఈ విషయం గురించి జానుకి చెప్పలేదు. ఇలా నెల రోజులు తన భార్యను తీసుకుని వెళ్ళడం సులభంగా మారిపోయింది. బహుశా రోజూ ఇలా చేయడం వల్ల తనకు తానే బలంగా దృఢంగా అనిపించాడు. ఒక ఉదయం తాను ఏ డ్రెస్ వేసుకోవాలో వెతుకుతోంది. తాను కొన్ని డ్రెస్సులు ట్రై చేసింది. కానీ ఒక్క డ్రెస్ కూడా తనకి బాగోలేదు. వేసిన ప్రతి డ్రెస్సు కూడా తనకి లూజ్గా అనిపించింది. అప్పుడు అతనికి అర్థమైంది తను చాలా సన్నగా అయ్యింది అని, అందుకనే అతను తనని తేలిగ్గా మోయగలిగానని. ఆ విషయం అతనికి బలంగా తగిలింది. ఆమె గుండెల్లో ఎంత బాధ అనుభవిస్తోందో అప్పుడు అతనికి అర్థమైంది. అతనికి తెలియకుండానే అతని చేయి ఆమె తలను తాకింది. ఆ సమయంలోనే వాళ్ళ అబ్బాయి వచ్చాడు. ఆ సందర్భాన్ని చూసిన ఆ అబ్బాయి వాళ్ళ నాన్నతో ఇలా అన్నాడు, నాన్న, అమ్మని బయటికి తీసుకెళ్లే సమయం ఇప్పుడొచ్చింది అని అన్నాడు. ఇలా వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మని అలా చూసుకోవడం ఆ అబ్బాయి జీవితంలో విలువైన అపురూపమైన సంఘటన. అతని భార్య వాళ్ళ అబ్బాయిని ఆమె దగ్గరకు రమ్మని సైగ చేసింది. వాడు వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చాడు. వాళ్ళ అమ్మ ఆ అబ్బాయిని గట్టిగా హత్తుకుంది. వాళ్ళ నాన్న ముఖం పక్కకి తిప్పుకున్నాడు. ఎందుకంటే ఆ చివరి నిమిషంలో తన మనస్సు తాను మార్చుకుంటాడేమో అని భయపడ్డాడు. రోజులానే అతను ఆమెను ఎత్తుకుని బెడ్రూమ్లో నుండి హాల్లోకి వెళ్తూ ఉండగా ఆమె తన చేతులను అతని మెడ చుట్టూ ప్రేమగా సహజంగా వేసింది. అతను ఆమెను గట్టిగా పట్టుకున్నాడు, అచ్చం వాళ్ళ పెళ్లి రోజులాగా. కానీ ఆమె చాలా తేలిగ్గా ఉండడం వలన అతనికి చాలా బాధగా అనిపించింది. చివరి రోజున అతను ఆమెను తన చేతుల్లో ఎత్తుకున్నప్పుడు అతను ఒక్క అడుగు వేయడానికి తనకి చాలా భారంగా అనిపించింది. వాళ్ళ అబ్బాయి స్కూలుకు వెళ్ళిపోయాడు. అతను వాళ్ళ భార్యను మరింత గట్టిగా పట్టుకుని తనతో ఇలా చెప్పాడు, మన జీవితంలో సాన్నిహిత్యం, అన్యోన్యత లోపించాయి అని చెప్పాడు. తర్వాత అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కారు నుండి వేగంగా దిగి డోర్ కూడా వేయకుండా ఆఫీసులోకి వెళ్ళాడు. అతనికి భయం వేసింది, ఎందుకంటే ఆలస్యం అయ్యే కొద్దీ తన మైండ్ మళ్ళీ చేంజ్ అయిపోతుందేమో అని. అతను జాను ఉండే క్యాబిన్లోకి వెళ్ళాడు. సారీ చెప్పి అతను తన భార్య నుండి విడాకులు తీసుకోవడం లేదని చెప్పాడు. ఆమె అతని వైపు ఆశ్చర్యంగా చూసి తన నుదుటిపై చేయి వేసింది. నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగింది. అతను తన నుదుటి మీద ఉన్న ఆమె చేతిని తీసి, సారీ జాను, నేను నా భార్య నుండి విడాకులు తీసుకోవడం లేదు. మా వివాహ జీవితం నాకు విసుగ్గా అనిపించేది. ఎందుకంటే నాకు తనకి ప్రేమ విలువ, గొప్పతనం తెలియదు. మేము ఎప్పుడూ ప్రేమగా మాట్లాడుకోలేదు. అందుకే మాకు ఎలా కలిసి జీవించాలో అర్థం కాలేదు. ఎప్పుడైతే నేను తనని అలా ఎత్తుకుని తీసుకెళ్ళడం మొదలుపెట్టానో అప్పుడే నాకు అర్థమైంది, తను చనిపోయేదాకా నేను తనని అలానే చూసుకుంటానని, అచ్చం మా పెళ్లి రోజులానే. జాను హఠాత్తుగా లేచి అతని చెంప పగలగొట్టి ఏడుస్తూ తన బయటికి పంపించి తలుపు వేసింది. ఇంకా అతను ఇంటికి వెళుతూ దారిలో పూల దుకాణం వద్ద తన భార్య కోసం ఫ్లవర్ బొకే ఆర్డర్ ఇచ్చాడు. కార్డు మీద ఏం రాయాలి అని ఆ సేల్స్ గర్ల్ అతన్ని అడిగింది. అప్పుడు అతను నవ్వుతూ, మరణం మనల్ని దూరం చేసే వరకు నేను నిన్ను మోయాలి అని అనుకుంటున్నాను అని రాయమని చెప్పాడు. ఆ సాయంత్రం అతను ఇంటికి త్వరగా వెళ్ళాడు. తన చేతిలో ఓ ఫ్లవర్ బొకే, తన ముఖం మీద చిరునవ్వుతూ అతను మెట్లెక్కి పైకి వెళ్ళాడు. తన భార్యను మంచం మీద చూశాడు. అప్పటికే ఆమె చనిపోయింది. ఒక్కసారి అతనికి ఏం అర్థం కాలేదు. తనకి తెలియకుండానే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. తన భార్య కొన్ని నెలలుగా క్యాన్సర్తో పోరాడుతోంది. తాను జానుతో బిజీగా ఉండడం వల్ల ఈ విషయం తను గమనించలేకపోయాడు. ఆమె చనిపోతుందని ముందుగానే ఆమెకు తెలుసు. ఆమె వాళ్ళ సంసారం మరియు విడాకుల విషయాలు సంగతి వీలైనంత వరకు కొడుక్కు దూరంగా ఉంచి తనని సేవ్ చేసింది. కనీసం కొడుకు దృష్టిలో అతను ఓ ప్రేమించే భర్తగా ఉండాలి అనుకుంది. మీ జీవితాల్లో జరిగే చిన్న చిన్న విషయాలు నిజంగా మీ బంధానికి అర్థం తెలుపుతాయి. భవనం, కారు, ఆస్తి, బ్యాంకులో డబ్బు ఇవేమీ బంధానికి సంబంధించినవి కావు. ఇవి ఆనందం కోసం అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడానికి మాత్రమే కానీ నిజమైన ఆనందం ఇవ్వవు. మీ జీవిత భాగస్వామితో వీలైనంత వరకు సమయం కేటాయిస్తూ ఒకరికి ఒకరు ఆనందం కలిగించేలా చిన్న పనులు చేస్తూ ఉంటూ ఇద్దరి మధ్య స్నేహం, సాన్నిహిత్యం పెరుగుతాయి. అప్పుడు నిజమైన సంతోషకరమైన వివాహ బంధం నిలబడుతుంది. మనం ఏం చేసినా, ఎంత ప్రేమగా చూసుకున్నా అన్నీ వాళ్ళు ఉన్నప్పుడే చూసుకోవాలి. వాళ్ళు వెళ్ళిపోయాక మనం ప్రేమగా చూసుకుందాం అన్నా వాళ్ళు మనతో ఉండరు. చాలామంది కేవలం అపార్థాల వల్ల విడిపోతున్నారు. ఇది చదివి కొంతమందైనా తాము చేసిన తప్పును తెలుసుకొని తమ జీవితాన్ని ఆనందంగా గడుపుతారని కోరుకుంటున్నాను. విన్నారు కదా, ఇదండి వివాహ బంధం గురించి. మీరు ఈ కథని మరొకరికి పంపిస్తే ఒక వివాహ బంధాన్ని కాపాడే అవకాశం ఉంటుంది అని వారు రాశారు. కానీ నేను అందుకే అందరికీ వినిపించాను ఇది. అందరూ ఆలోచించండి. మీరు మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో ఆశిస్తూ మీ శిరీష.